మా తోటలో కొన్ని ఆకుకూరలు వచ్చినాయి, వాటిని కోసుకుంటున్నాను. తోటకూర, పాలకూర, కొత్తిమీర ఇలాంటివన్నీ వచ్చినాయి, వాటిని కోసుకుంటున్నాను. అవి ఏమేమి టబ్బుల్లో వేసాను ఏంటనేది చూపిస్తాను నేను. మనం ఆకుకూరలు చాలా ఈజీగా పెంచుకోవచ్చు, చాలా మంచిగా పెరుగుతాయి అన్నమాట. ఈ సీజన్లో అయితే బాగా వస్తాయి. అవి కోసుకుందాం రండి. చూసారు కదా, వీటిలో వేసాను. ఇదంతా తోటకూర. దీనిలో వంకాయ మొక్కలు పెట్టాను, మధ్యలో కొద్దిగా విత్తనాలు చల్లాను, వచ్చేసినాయి మంచిగా. ఇలాంటి టబ్బుల్లో పెట్టాను. 50 రూపీస్ టబ్బు ఉంటాయి కదా, 50 రూపాయలు, బ్లాక్ కలర్వి, అలాంటి వాటిలో పెట్టాను అనమాట. ఇవి వేర్లతో సహా లాగామనుకోండి పక్కనున్న మొక్కలు కూడా వచ్చేస్తాయి, చిన్న మొక్కలు. అందుకని నేను పెద్దగా ఉన్నవన్నీ అలా విరిసేస్తున్నాను అనమాట. నెక్స్ట్ టైం చిన్న మొక్కలు కూడా వచ్చినప్పుడు మొత్తం తీసేసేటప్పుడు వేర్లతో సహా తీసేయచ్చు. పక్కన కొన్ని చిన్న మొక్కలు ఉంటే మనం లాగామనుకోండి పక్కన కూడా వచ్చేస్తాయి. అందువల్ల అలా విరుచుకుంటున్నాను. ఈ టబ్లో వంకాయ మొక్కలు పెట్టాను, కనిపిస్తున్నాయి కదా పక్కన. ఇవి ముదురు మొక్కలు, విత్తనాలు మనకి ముదిరిపోయినవి ఉంటాయి కదా, వాటికి విత్తనాలు తయారయ్యాయి. వాటిని కొద్దిగా నలిపేసి చేత్తో అలా చల్లాను అనమాట దాంట్లో. అవి మంచిగా అలా వచ్చేసినాయి. ఆ వంకాయ మొక్క అలాగే ఉంది కానీ ఇవి మాత్రం మంచిగా పెరిగినాయి. అలాగే అక్కడక్కడ చుక్కకూర కూడా ఉంది, అవి తర్వాత కూడా కోసుకోవచ్చు. చూసారు కదా, ఇలా అన్ని టబ్బుల్లోది తీసేస్తున్నాను. ఇవి కొద్దిగా ఇంకా ముదిరిపోతున్నట్టుంది, ఇంకా కొన్ని రోజులు ఉంటే పూత వచ్చేస్తుంది పైన, అందుకని అలా ఉంచేసాను. ఈ కొద్ది రోజులైతే పూత వచ్చేస్తుంది అనేసి మొత్తం కోసేసుకుంటున్నాను. ఏదైనా చిన్న మొక్కలు ఏమైనా కొద్దిగా ఉంటే అలా ఉంచేద్దాం, తర్వాత నెక్స్ట్ టైం తీసుకోవచ్చు. చూసారు కదా, వంకాయ మొక్కలు అలాగే ఉన్నాయి కానీ ఇవైతే మంచిగా పెరిగినాయి. ఈ టబ్లో కూడా ఉంది. దీనిలో అయితే బీన్స్ మొక్కలు పెట్టాను. చుక్కకూర ఎక్కడన్నా ఒకటి 2-3 మొక్కలు ఉన్నాయి, బీన్స్ మొక్కలు పెట్టాము.
మనం ఇలా వేరే పెద్ద మొక్కలు ఏమైనా పెట్టుకున్నా ఏమన్నా మనం వంకాయ మొక్కలు అలాంటివి, బీన్స్ మొక్కలు అలా పెట్టుకుని పక్క నుండి ఏమైనా ఆకుకూరల విత్తనాలు చల్లుకుంటే ఆ మొక్కలు పెరుగుతూ ఉంటే మనం ఆకుకూరలు 1-2 సార్లు కోసేసుకోవచ్చు. అలాగే ఇక్కడ పాలకూర కూడా ఉంది. పాలకూర కూడా కోసుకుంటున్నాను, మంచిగా పెరిగింది అనమాట. ఇందాక చిన్న టబ్బులో ఉంది కదా, అది కూడా అది ఇది ఒకేసారి వేసాం కానీ అది ఎక్కువ అయిపోయింది, గుబురుగా అంటే ఒత్తుగా అయిపోయింది అనమాట. ఎక్కువ విత్తనాలు పడిపోయి అది దాని ప్లేస్ లేక పెరగలేదు, అలాగే ఉండిపోయింది. కానీ ఇది ఎక్కడన్నా ఒక మొక్క వచ్చి ఇది చూడండి మంచి హెల్దీగా పెరిగింది. ఇది కూలర్ టబ్బు, పాత కూలర్ టబ్బులో వేసాను అనమాట. దీన్ని మంచిగా పెరిగింది ఇది. ఇప్పుడు అవంతా కోసేసుకుంటాను. మొత్తం చూపించాలంటే టైం పడుతుంది కదా, నేను అవి మొత్తం కోసేసుకుంటాను. అలాగే ఇక్కడ కూడా కొత్తిమీర ఉంది. ఈ కొత్తిమీర కూడా ముదిరిపోతుంది, కొద్దిగా తీసుకుంటున్నాను మీకు చూపించడం కోసం. ఆల్రెడీ ఇంట్లో చాలా కొత్తిమీర ఉంది, నేను ఊరు నుండి తెచ్చుకున్నాను. అది 10-15 డేస్ అయినా సరే అది మంచిగా అలాగే ఉందన్నమాట. 15 డేస్ అవుతుంది అయినా అలాగే ఉంది, మంచిగా ఫ్రెష్గా ఉంది ఇంకాను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇంక నేను మీకు చూపించడం కోసమని కొద్దిగా కోసాను అనమాట. అలాగే ఇక్కడ ఎక్కడైనా ఒక మొక్క ఉంది తోటకూర, ఎక్కడైనా ఒకటి వచ్చిన మొక్క అయితే మంచిగా హెల్దీగా పెరుగుతున్నాయి అన్నమాట. వాటికి ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచిగా హెల్దీగా బలంగా పెరుగుతాయి. దగ్గర దగ్గర ఉన్నాయి అంత హెల్దీగా పెరగవు, అంటే లావుగా ఆకులు పెద్దగా అలా పెరగవు. ఇలా ఎక్కడన్నా ఒక మొక్క ఉంటే మాత్రం మంచిగా పెరుగుతాయి. ఈ ఎర్ర తోటకూర కూడా ఉంది, దాన్ని అలా ఉంచేసాను, విత్తనాలు కొంటే అనేసి అలా ఉంచాను. చూసారు కదా ఈ తోటకూర. అక్కడక్కడ కొన్ని తోటకూరలు అలా వచ్చినాయి. ఇక్కడ కూడా ఒక పెద్ద మొక్క ఉంది తోటకూర. పక్కన ఉన్న చిన్న చిన్న బ్రాంచెస్, చిన్న చిన్న ఇవి ఉంటాయి కదా, అవన్నీ తీసేస్తున్నాను. పూత కూడా వచ్చేస్తుంది. పూత వచ్చిన వాటిని అలా ఉంచేసాను. పువ్వులు వచ్చిన వాటిని చిన్న చిన్న కొమ్మలు వచ్చినాయి అనమాట. అవి లేతగానే ఉన్నాయి, లేత ఉన్నాయి, కోసుకుంటున్నాను.
ఈ సీజన్లో ఆకుకూరలు బాగా వస్తాయి వేసుకుంటే. మనకి చలికాలం అయిపోతా ఎండాకాలం వస్తూ ఉంటుంది కదా, ఆ టైంలో అయితే బాగా వస్తాయి అన్నమాట ఆకుకూరలు. ఇప్పుడు ఊరికే విత్తనాలు అలా చల్లాను నేను, వచ్చినాయి మంచిగా. అంత శ్రద్ధగా కూడా వేయలేదు వీటిని, ప్రత్యేకంగా వేయాలని. ఇది చూసారు కదా, ఎర్ర బచ్చలి, ఎర్ర బచ్చలి ఇది కూడా హెల్త్కి చాలా మంచిది. అలాగే మీకు ఒక మొక్క చూపిస్తాను రండి. ఇది బఠానీ మొక్క, బఠానీ ఉంటుంది కదా, పచ్చి బఠానీ, ఆ మొక్క అనమాట ఇది. విత్తనాలు వేసాను నేను, విత్తనాలు వేస్తే మంచిగా వచ్చినాయి అనమాట. ఇంకా అక్కడక్కడ ఉన్నాయి కొన్ని, మొత్తం చూపించలేదు. ఇక్కడన్నా కొన్ని ఉన్నాయి. చూశారు కదా, ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన తోటకూర, పాలకూర, కొత్తిమీర ఇవన్నీ కోసుకున్నాను కదా. మంచిగా ఇది ఎక్కడన్నా ఒక మొక్క వచ్చింది హెల్దీగా, ఇలా మంచి పెద్ద పెద్ద ఆకులతో వచ్చింది. అలాగే ఇది పాలకూర, పాలకూర కూడా మంచిగా పెరిగింది. అలాగే కొత్తిమీర కూడా ఉంది, కొద్దిగా కోసుకున్నాను. ఇంకా చిన్న తోటకూర కూడా ఉంది, టబ్బులో వచ్చింది కదా తోటకూర ఇది. ఇవన్నీ ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో కోసుకున్నాను నేను. చూసారు కదా ఎంత మంచిగా హెల్దీగా పెరిగినాయో తోటకూర, ఆకుకూరలు ఇవన్నీని. ఇలా మనం చిన్న చిన్న టబ్బులు అయినా సరే మనం ఆకుకూరలు కొన్ని విత్తనాలు తెచ్చుకుని వేసుకుంటే మన ఇంట్లో సరిపడా ఆకుకూరలు వస్తాయి. ఆకుకూరలు హెల్త్కి చాలా మంచిది కదా. మనం కూరగాయలు వేసుకోనప్పటికీ ఇలా ఆకుకూరలు, తోటకూర, పాలకూర, చుక్కకూర, కొత్తిమీర ఇలాంటి విత్తనాలు చల్లుకుంటే మనకి 50 రూపీస్ టబ్బు, 50 రూపాయల టబ్బుల్లో మనం ఇవి చల్లుకున్నాం అనుకోండి, మనం ఆకుకూర ఫ్రై కానీ పప్పు ఆకుకూర కానీ అలా చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలా వేసుకుంటే మంచిది అనుకుంటున్నాను నేను. కొద్దిగా ప్లేస్ ఉన్నప్పటికీ ఇలా వేసుకోండి. చూసారు కదా ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన ఆకుకూరలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ subscribe చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.